వచ్చరా వచ్చరా శివరాత్రి వచ్చరా,
వచ్చరా వచ్చరా శివరాత్రి వచ్చరా,
ఇచ్చురా ఇచ్చురా శివుడు వరములిచ్చురా,
ఇచ్చురా ఇచ్చురా శివుడు వరములిచ్చురా,
మొక్కరా మొక్కరా ఈశ్వరుని బిరబిరా,
మొక్కరా మొక్కరా ఈశ్వరుని బిరబిరా,
మెచ్చురా మెచ్చురా సాంబడు నిన్ను మెచ్చురా,
మెచ్చురా మెచ్చురా సాంబడు నిన్ను మెచ్చురా,
శివ శివ సాంబ శివ శంభో హర శంకర,
శివ శివ సాంబ శివ శంభో హర శంకర,
హర హర సదా శివ గంగాధర ఈశ్వర,
హర హర సదా శివ గంగాధర ఈశ్వర.
వచ్చరా వచ్చరా.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మనతో పాటు రాజ్ న్యూస్లో ఆయన కలం, ఆయన గలం, శివనామ స్మరణతోనే శివుడే అతనితో రాయించినట్టుగా ఎన్నో పాటలు ఎన్నో రకాలుగా ఆధ్యాత్మిక శోభతో కూడగలుపుకున్న పదాలుగా మనము వర్ణించవచ్చు. ఎందుకంటే ఆయన రాసిన పాటలు కావచ్చు, పరమేశ్వరుని కృపతోటి కటాక్షంతో వందల పాటలు అయితే రాశాడు. అతను ఆ పాటలకు గాను ఎన్నో అవార్డులు, ఎన్నో ప్రశంసలు కూడా పొందాడు. అతనే ఎవరో కాదు, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ award గ్రహీత, సాహిత్య రత్న, సాహితీ ప్రియ పచ్చిపులుసు సూర్యనారాయణ మనతో పాటు ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీ పాటలు వింటుంటే నిజంగా ఆ పరమశివుడే మీతో పాటు ఉండి ఆ పాటలు రాయిస్తున్నట్టుగా, ఆ పదాలు కూడా వింటుంటే ఆధ్యాత్మిక శోభ కూడా ఎంతో ఉట్టిపడినట్టు కూడా కనిపిస్తుంది. అసలు ఎలా మీరు ఈ పాటలు రాశారు? ఎప్పటి నుంచి ఈ ప్రస్థానం మొదలుపెట్టారు?
2020 జూలై 16వ తారీఖు నుంచి ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి వారికి అలంకారాలకు స్పందించి నాలుగు మాటలు రాయాలనుకున్నటువంటి నా ప్రయత్నమే ఈరోజు 1682 పాటలు రాయడానికి దోహదపడింది. ఆ మహానుభావుడి అలంకారాలకే నాకు ఒక ప్రేరణ. ఆ పాటలు కానీ ఆ పదాలు కానీ అవి నేను రాసినట్టు కాదు, ఆ మహానుభావుడు నాకు ఇచ్చినట్టు. ఎన్నో పదాలు, ఎన్నో వాక్యాలు, అద్భుతమైన వాక్యాలతో ఆయన పాటలు ఆయనే రాయించుకున్నారు. 2020 నుంచి ఇప్పటి వరకు రాస్తూనే ఉన్నాను, ఇంకా రాస్తూనే ఉంటాను కూడా.
మీ పాటలు ప్రజల వల్ల బయటికి వెళ్ళడం కానీ, లేకపోతే ప్రజల నుంచి కానీ, శివభక్తులు కానీ ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది సార్ ఆ పాటలకు కానీ ఇప్పటి వరకు?
చాలా అద్భుతమైనటువంటి స్పందన ఉందండి. చాలా మంది మీరు రాసినట్టు చాలా అద్భుతంగా ఉన్నాయండి, మాకు మనసుకు హత్తుకుంటున్నాయి, మీ పాటలు చదువుతుంటే ఆ పరమేశ్వరుని ప్రార్థించాలని మాకు బాగా అనిపిస్తుంది. రోజు మీరు రాసే పాట మేము చూస్తూ తరిస్తున్నాము, మీరు ఇలాగే రాస్తూ ఉండాలి, మీరు ఆపకండి, మీకు పంపిస్తూ ఉండండి అని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుస్తుంటే ఆ పరమేశ్వరుడి దయ వల్ల వీళ్ళ కోసమైనా మనం ఎన్నో పాటలు రాయాలని నాకు అనిపిస్తుంటుంది. అందుకని ఆ ప్రయత్నం మీద చాలా దీక్షతో ఉన్నాను. తప్పనిసరిగా ఆ మహానుభావుడు నాకు కరుణిస్తాడని, నన్ను ప్రోత్సహిస్తాడని, ఆయన దయతో నేను ఇంకా వేల పాటలైనా రాయాలని నేను సిద్ధంగా ఉన్నాను, రాస్తానని కూడా చెప్తున్నాను మీకు.
అంటే మొట్టమొదటిగా పరమేశ్వరుని పాటలు రాయాలని ఎందుకు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ మీరు ఏ దేంతో మొదలు పెట్టారు? అంటే పరమేశ్వరుని ఈ పాటతో మొదలు పెడితే బాగుంటుంది, లేకపోతే ఈ రూపంతో మొదలు పెడితే బాగుంటుంది అనే ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది?
వాస్తవంగా చెప్పాలంటే నాకు ఆ దైవారాధన కొంచెం తక్కువ, ఆధ్యాత్మిక విషయాలు కూడా నాది పట్టు లేదు, పురాణాల గురించి కూడా నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. కానీ కరోనా సమయంలో మా ఫ్రెండ్ ఒకతను ప్రతిరోజు నాకు ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుని అలంకారం చేసినటువంటి ఫోటోలు పంపించాడు అనమాట. అవి రోజు చూస్తుంటే నాకు అనిపించలేదు. ఒక 4-5 రోజుల తర్వాత కంటిన్యూగా అసలు ఏంటి ఈ అలంకారాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని చూస్తే అప్పుడు అర్థమైంది, ఉజ్జయిని మహాక్షేత్రంలో ఆ మహాకాళేశ్వరునికి ఈ రోజు చేసిన అలంకారం రేపు చేయరు. ప్రపంచంలో నాకు తెలిసి ఏ శివలింగానికి కూడా అంత అద్భుతమైనటువంటి అలంకారాలు చేసే క్షేత్రం ఎక్కడా లేదు. ఉదయాన్నే మామూలుగా 4:30-5 గంటలప్పుడు ఆయనకు భస్మాభిషేకం చేస్తారు. భస్మాభిషేకం చేసిన తర్వాత అద్భుతమైనటువంటి అలంకారం చేస్తారు. మీరు ఈ రోజు చూసిన అలంకారం మళ్ళీ మీరు చూడరు, అదొకటి. తర్వాత అక్కడ తిథులు, నక్షత్రాలు, వారాలను బట్టి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. ఈరోజు గణపతి అలంకారం ఒకరోజు చేస్తారు, ఒకసారి ఆ సందర్భాన్ని బట్టి వెంకటేశ్వర స్వామి అలంకారం చేస్తారు, అమ్మవారి అలంకారం చేస్తారు, అర్ధనారీశ్వర, ఏ అలంకారం చేసినా కూడా ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి పూజారుల చేతులు, వేళ్ళు, అవి వేళ్ళు అనిపించవు, ఉలుల్లాగా చక్కగా స్వామిని తీర్చిదిద్ది అంతగా మాలలు అవి వేసి వస్త్రాలు కప్పి ఆ అలంకారాన్ని చూస్తే ఎవరికైనా సరే, పామరుడికైనా సరే ఆ మహానుభావుడి గురించి నాలుగు మాటలు రాయాలి అనిపిస్తుంది. అదే నాకు ప్రేరణ. ఆ ప్రేరణతోనే రాసుకుంటూ వచ్చాను, రాసుకుంటూ వస్తున్నాను కూడా. కొన్ని రాసిన తర్వాత ఆపేద్దామన్న ఆలోచన వచ్చి కూడా ఇంకా రాయాలి మనం, ఈయనకి ఆపకూడదు అనేసి భావంతో అది రాసుకుంటూ వస్తుంటే రాసే కొద్దీ రాసే కొద్దీ రేపు ఎలాగ రాయాలి, రేపు ఇంకా ఎంత బాగా రాయాలి అనే తాపత్రయంతోనే ఆ యొక్క ఇంట్రెస్ట్తోనే ఇప్పటికి కూడా రాస్తూ వస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడైతే మన రాజ్ న్యూస్ కార్యాలయంలో మీ పాటలు అయితే రిలీజ్ చేస్తాం, దాని గురించి మీరు ఏమనుకుంటారు?
నాకు మొట్టమొదటిసారిగా నా పాటలు అంటే నా పాటలు అంటే నాయి కాదు, ఆ పరమేశ్వరుడు నా చేతిని రాయించినటువంటి పాటలు మన ఛానల్ ద్వారా, మన రాజ్ న్యూస్ తెలుగు ఛానల్ ద్వారా భక్తులందరికీ చేరడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించినటువంటి యాజమాన్యానికి, తర్వాత మిగతా ఛానల్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పాటలు నిరంతరం మీ ఛానల్ ద్వారా ప్రసారం చేస్తూ భక్తులందరికీ వినే అదృష్టాన్ని నాకు ప్రసారం చేసినందుకు, మీరు ప్రసారం చేయించినందుకు నాకు ఒక సంతోషంగా మిగిలిపోతుందని నేను భావిస్తున్నాను. నా గురించి ఇట్లా చెప్పాను, పలానా ఇట్లా పాటలు రాస్తుంటాడని, తప్పకుండా మా ఛానల్లో మీకు స్థానం కల్పిస్తామండి. మా ఛానల్ ద్వారా మీ పాటలు వినే అదృష్టాన్ని ప్రేక్షకులు కల్పిస్తాము. మా ఛానల్ ద్వారా మీ పాటలు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా సరే మీరు రాసిన పాటలైనా మాకు మా ఛానల్ ద్వారా ప్రసారం చేస్తాం. మేము మీకు సహకరిస్తాము. మాకు కూడా ఒక తృప్తి అనేది ఉంటుంది. ఒక భగవంతుని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రసారం చేసినామని తృప్తి మాకు కూడా ఉంటుంది. మీకు ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని సంపూర్ణటువంటి విశ్వాసాన్ని మాకు వ్యక్తం చేశారండి.
Thank you sir. ఇలాంటి పాటలు ఎన్నో రాయాలని, భావితరాలకు, ప్రజలకు, అలాగే శివభక్తులకు కూడా అందించాలని, మీ పాటల ద్వారా భక్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎన్నో మార్పులు చేర్పులు కావాలని కోరుకుంటూ, పరమేశ్వరుని కృపాకటాక్షం మీపై ఉండాలని ఆశిస్తూ, అలాగే రాజ్ న్యూస్ కూడా ఎల్లవేళలా మీతో సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది అని ఆశిస్తున్నాం సార్. Thank you.